నియోజకవర్గ, మండల, గ్రామ కమిటీ సమావేశాన్ని పులివెందుల పట్టణంలోని ఎస్సీఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన వైఎస్ఆర్సీపీ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథులుగా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి హాజరు. సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన అవినాష్ రెడ్డి కమిటీల ఎంపిక విషయంలో ప్రతి నాయకుడు, కార్యకర్త కష్టపడి పనిచేయాలని అన్నారు. మన పార్టీ ఇన్ని సంవత్సరాలుగా మనుగడ సాగించిందంటే అది దివంగత నేత వైఎస్సార్ ఆశీస్సులు, జగనన్న ప్రజాదరణ, ముఖ్యంగా కార్యకర్తల రెక్కల కష్టమని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు అన్యాయం చేసిందని, ఈ ప్రభుత్వంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా ఇచ్చే పరిస్థితి లేదని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేలు వంటి పథకాలను కూటమి ప్రభుత్వం అటకెక్కించిందని మండిపడ్డారు. టీడీపీ నాయకులు ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అడిగే పరిస్థితి లేదని, అందుకే ఆ పార్టీ నాయకులు క్రైమ్ నమ్ముకున్నారని, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్సార్సీపీ జెండాను ఎగరవేస్తామని ఆయన పేర్కొన్నారు.
సో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇది చేసినామని చెప్పి గట్టిగా ఓటడిగే పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదు. కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటడిగే పరిస్థితి లేదు. కాబట్టి దేన్ని నమ్ముకున్నారు? క్రైమ్. క్రైమ్ నమ్ముకున్నారు, కేవలం క్రైమ్ నమ్ముకున్నారు. ఆగస్టు మాసంలో ఇక్కడున్న మన వేపు రామన్న, హేమాద్రి, మన ఎమ్మెల్సీ రమేష్ వీళ్ళు పోతున్న వాహనం మీద ఏ రకంగా పెట్రోల్ పోసి రాళ్లతో దాడి చేసినారు, ఏ రకంగా వాళ్ళని గాయపరిచినారు మనందరికీ తెలుసు. ఆ తర్వాత దానికంటే రెండు రోజుల ముందు మన సైదాపురం సురేష్ అన్న, మన అమరేష్ వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళ మీద ఏ రకంగా తెలుగుదేశం పార్టీ డెకాయిట్ నాయకులు ఏ రకంగా వచ్చి దాడి చేసినారో చూడండి మనకు తెలుసు. ఈరోజు ఈరోజు నాకు ఈరోజు పొద్దున ఇక్కడికి వస్తే వస్తా ఉంటే చెప్తున్నారు, మనోళ్ళు చెప్తా ఉన్నారు. ఆ రోజు రాము మీద దాడి చేసిన వాళ్ళను, సురేష్ మీద దాడి చేసిన వాళ్ళను వాళ్ళకంట ఈ ప్రభుత్వం గన్నులు ఇస్తా ఉన్నారంట, గన్నులు ఇస్తా ఉన్నారంట వాళ్ళకి. ఈ డెకాయిట్ నాయకులు ఇంకా బాగా చేయండి అని చెప్పి గన్నులు ఇస్తా ఉన్నారు. ఈరోజు పొద్దున్న నాకు తెలుసు, ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మెచ్చుకొని అవార్డు ఇస్తే బాగుంటుంది కాబట్టి గన్నులు ఇస్తారు. సో ఇటువంటి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ ఈ ఊరికి కానీ ఈ రాష్ట్రానికి కానీ చేసింది ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఓట్లు అడిగే దమ్ము ధైర్యం లేదు, ఓట్లు అడిగే హక్కు లేదు. అవి ఏమీ లేవు కాబట్టి క్రైమ్ నమ్ముకున్నారు. వాళ్ళ దగ్గర ఒక ఇరవై మందో ఇరవై మందో గలాటలు చేసే ఉన్నారు. వాళ్ళందరికీ గన్మెన్ల నుంచి మాకు ప్రోత్సహిస్తారు అలవాటు చేయాలంటే కేవలం క్రైమ్ నమ్ముకొని నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీ రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చింది.